అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి పానీపూరి చూపిస్తుంది అనుకుంటున్నారా? కాదండి, నేను పాలపూరి చేసి చూపించబోతున్నాను. ఇది పాత పద్ధతిలో అన్ని ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా చేసి చూపిస్తాను. కానీ పాలపూరి అంటే పెద్ద సైజు పూరీలు కదా అనుకుంటున్నారా? కాదండి, మనం తినేటప్పుడు చేతి నిండా అయిపోయి చాలా చిరాకుగా ఉంటుంది కదా. కొద్దిగా డిఫరెంట్గా ఉండడానికి చిన్న చిన్న పూరీలు చేసి చూపించాను. ఇలా చేస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా ఇష్టపడతారు కదా, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఏ కప్పు అయినా మెజర్ చేసి వేసుకోండి. నెక్స్ట్ పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని నెక్స్ట్ పాలతో కలుపుకోవాలండి. పాలతో కలుపుకుంటే పూరి అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు మాకు ఇష్టం పాలు అవసరం లేదు వాటర్తో కలుపుకోవాలంటే వాటర్తో కలుపుకోవచ్చు. సరే, ఇప్పుడు గట్టిగా ఉన్నట్టు కలిపేసుకొని మర్దన చేసుకోండి. బాగా ఒకసారి కలిపేసుకొని ఇది ఒక పావు గంట పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇది బొంబాయి రవ్వ వేసాం కాబట్టి ఒక పావు గంట పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు పాలు ప్రిపరేషన్ అనేది చూద్దామండి. పాలల్లో వేయడానికి 10 జీడిపప్పులు, 5 బాదం, కొద్దిగా పల్లీలు గంట సేపు ముందు నానబెట్టుకున్నానండి. ఇది మిక్సీ పట్టేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది బాగా వచ్చింది. నేను పల్లీలు చాలామంది వేయరు కానీ నేను వేసి చూపిస్తున్నాను. కొద్దిగా పాలు వేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇది రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పాలు వేసుకోవడానికి గిన్నె పెట్టుకొని మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. నేనైతే అర లీటర్ పాలు వేస్తున్నాను. ఆల్రెడీ మరిగించిన పాలండి, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనమాట. ఒకసారి బాగా మరగనివ్వండి. ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వండి. అప్పుడు పంచదార వేసుకోవాలన్నమాట. పొంగు రానిచ్చాక పంచదార వేసుకోవాలి. ఇప్పుడు పొంగు వచ్చింది కదా, నేను పావు కప్పు పంచదార వేస్తున్నాను. ఎక్కువగా తీపి కావాలనుకుంటే అరకప్పు అయినా వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా వదిలేసానండి నేను. ఇప్పుడు పంచదార వేసేసుకొని నెక్స్ట్ కొద్దిగా యాలకుల పొడి కూడా వేసాను. అది కూడా మరుగుతున్నప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది మరుగుతున్నప్పుడు ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బాదం జీడిపప్పు పేస్ట్, అది కూడా వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మరగనివ్వండి. పాలు అనేది కొద్దిగా చిక్కబడ్డాయి కదా, ఇప్పుడు మిల్క్ పౌడర్ వేసుకోండి. 10 రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా మిల్క్ పౌడర్, అది వేసుకోండి. అది వేయడం వల్ల మంచి చిక్కదనమే కాదండి, టేస్ట్ అయితే చాలా చాలా. 10 రూపాయల ప్యాకెట్ అయితే సరిపోతుందండి. లేదు అనుకుంటే మీరు ఏం చేయాలంటే స్కిప్ చేసినా పర్వాలేదు, ఆల్రెడీ మనం పాలు వేసాం కాబట్టి పర్వాలేదండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు దించేసుకుంటే మరింత చిక్కబడుతుంది. దించేసి పక్కన పిండి అయితే చక్కగా నానిందండి. చూసారా నేను ఎలా కలుపుతున్నాను. నేను 2 బాల్స్గా డివైడ్ చేసేసాను. ఇప్పుడు ఇది పొడిపిండి వేసుకొని మెత్తగా చపాతీ పిండిలా పాముకోండి. ఎందుకంటే ఇది నేను బొంబాయి రవ్వ వేసాం కాబట్టి ఎలా చేస్తే అలా వస్తుందండి. నేను పెద్ద చపాతీ ఒకటి పామేస్తున్నాను, ఎందుకంటే చిన్న చిన్న పూరీలే కాబట్టి నేను పెద్దది ఒకటి పామేసి ఇలా మూత అనేది ఒకటి తీసుకున్నానండి. ఇలాంటి మూతతో కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. పొడిపిండి కొద్దిగా ఎక్కువగా జల్లుకొని చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేసాయండి. నేను పూరి అయితే ఎంత బాగా పొంగాయంటే అవి కూడా మీకు చూపిస్తాను. మొత్తం ఇలా కప్పుతో అన్నీ చేసేసుకోండి.
ఇలా చిన్న చిన్న పూరీలు వేయడం వల్ల తినడానికి కూడా ఇబ్బంది లేకుండా చాలా ఇష్టపడ్డారండి మా ఇంట్లో. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. పెద్ద పెద్ద పూరీది అది కూడా వీడియో చేశాను, ఇలా చిన్నవి కూడా చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా మరగాలన్నమాట. ఆయిల్ బాగా వేడైన తర్వాత పూరీలు వేసుకోండి, అప్పుడే మనకు బాగా పొంగుతాయండి. చూడండి, వేయగానే చక్కగా పైకి తేలి ఎంత చక్కగా పొంగుతున్నాయో అలా అలా రావాలన్నమాట పూరి అనేది. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది, తొందరగానే వేగిపోతాయి, ఎందుకంటే చిన్న చిన్న పూరీలు కాబట్టి తొందరగానే వేగిపోతాయి. తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. చాలా పూరీలు అయ్యాయండి. నేను తీసుకున్న ఒక కప్పు పిండికి చాలా పూరీలు అయ్యాయి, ఎందుకంటే చిన్న చిన్నవి చేసాం కాబట్టి నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసాను. అలా ఇంకో బ్యాచ్ కూడా వేసేసాను. ఇప్పుడు పాలు కూడా నేను ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కూలింగ్ అయ్యి టేస్ట్ అయితే మరింత బాగుంటుంది. ఇప్పుడు పాలు చల్లగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పూరీల మీద వేసేసుకుందాం. ఇలా పిల్లలకి చిన్న బౌల్స్లో వేసి పూరీలు వేసి ఇలా లిక్విడ్ వేసి ఇవ్వండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మొత్తం చూసాక మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొంతమందికి షేర్ చేయడం వల్ల నాకు ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. చూసారా, పూరి మనం లిక్విడ్ వేసినా కూడా ఇంకా గట్టిగానే ఉంది. అలా ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. పానీపూరి తినే టేస్ట్ అనేది వచ్చిందండి లిక్విడ్ వేసి తినడం వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.